Praise Lord brother.
Praise Lord brother.
బాగున్నారా?
బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
చాలా సంతోషం.
మా యొక్క ప్రశ్న, క్రైస్తవుల కులం చూడవచ్చా?
ఓకే.
వివాహం కంటే ముందు కులం చూస్తున్నారు.
ఓకే అండి. చాలామంది వివాహ విషయంలో వారి కులాన్ని చూసి వివాహం చేసుకుంటూ ఉంటారు. ఈ విషయంలో మరి క్లారిటీ మీరు అడుగుతున్నారు. ఓకే అండి, మంచి మాట. ఈరోజు చాలామంది క్రైస్తవుల్లో ఇలాంటిది ఉంది, చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టుగా కులంను చూసుకుంటా ఉన్నారు. అసలు మన కులం ఏంది అని మన బైబిల్ పరంగా ఆలోచిస్తే మన కులం బోధకులం, మన కులం ప్రేమికులం, మన కులం పరిచారకులం, మన కులం సహాయకులం. అర్థమవుతుందండి? ఈ కులాన్ని పెట్టి ఈ లోక సంబంధమైనవి పట్టుకొని ఈ కులంలో ఎత్తుక్కుంటూ ఉంటారు. కాబట్టి అది చాలా తప్పు. ఎందుకంటే బైబిల్లో మనం ఒకసారి చూద్దాం చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. యేసు ప్రభువారు ఇక్కడికి వచ్చి ఒక స్త్రీ, ఆ స్త్రీ సమరయ పట్టణస్థురాలైనటువంటి స్త్రీతో ప్రభు అంటున్నాడు ఆ బావి దగ్గర, అమ్మ నాకు కొన్ని నీళ్లు ఇవ్వు అని ఆమెను అడుగుతూ ఉండగా ఆమె ఏమంటుందో చూద్దాం చూడండి. ఆ సమరయ స్త్రీ 9వ వచనం, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమున కిమ్మని ఎలాగూ అడుగుచున్నావు అని ఆయనతో చెప్పాను.
ఆయనతో చెప్పాను.
ఏలైనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అంటే యూదులకు సమరయులకు సాంగత్యం అనేది లేదు. మరి అలాంటప్పుడు ప్రభు అడుగుతున్నాడంటే అక్కడ చూడట్లేదు. మన భాషలో చెప్పాలంటే కులం అనుకోండి, అదొక కులం ఇదొక కులం, ఏమండి? అలాంటప్పుడు అలాంటిది చూడకుండా ప్రభు, అలాంటిది ప్రభుకు తెలుసు కదా నేను అడగద్దు అని, కానీ ఎందుకు అడుగుతున్నాడు? కులము చూడకూడదు. తర్వాత ఆ స్త్రీ ఏం చేసింది? ఆ కుండ అక్కడే బావి దగ్గర వదిలేసి వెళ్ళిపోయి మేము మెస్సయాన్ని కనుక్కున్నామని ప్రకటించింది. కాబట్టి తెలియజేసేటువంటి విషయం ఏంటంటే బైబిల్ పరంగా కులము చూడకూడదు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది ఏ భేదము లేదు. అర్థమవుతుందా? ఇందులో యూదుడని, గ్రీకు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని లేదు. కానీ క్రీస్తునందు మీరు అందరూ దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని వాక్యం చెప్తుంది. కాబట్టి మరి కులం చూడడము తప్పు దేవుని బిడ్డలారా. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. కులము అనేది మన జీవితంలో అది అనుమతించకూడదు. అర్థమవుతుందండి? కాబట్టి ఈరోజు చాలామంది సేవకులే వారి వారి కులాలకు జంటలు కలుపుతూ ఉంటారు. దయచేసి అది బైబిల్ విరోధమైనటువంటి క్రియ. దేవుడు అటువంటి వాటిని అంగీకరించాడు. అటువంటి వారికి ఎవరైనా వచ్చి, అయ్యా మా కులంలో వారు ఎవరైనా ప్రభువుని నమ్ముకుంటే మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, వివాహం చేసుకోవాలనుకుంటున్నాం అని అడిగినప్పుడు అలాంటిదైతే మేము చెయ్యమమ్మా అని రిజెక్ట్ చేసేటువంటి సేవకులు కావాలి. అర్థమైందండి? ఓకే చూస్తానండి అని చెప్పి చూసి అలాగా జతపరిచే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది దయచేసి దేవుని బిడ్డలైన మనం ప్రభువును సంతోషపెట్టే వారిగా ఉండాలి. కానీ లోకంలో ఏదో మన సంఘస్థులను తృప్తిపరచడానికని, లేదంటే సంఘస్థులు దూరం అవుతారనేటువంటి ఆశతో ఆ దృక్పథంతో ఇలాంటి పనులు చేస్తుంటారు. అలాంటిది చేయకూడదు. అర్థమవుతుందండి? దయచేసి కులం అనేది అది దేవునికి విరోధమైనటువంటి క్రియ అని ఈ సమయంలో దేవుని సేవకునిగా మనం చేస్తున్నాను. ఓకేనండి? అదండి. Thank you.
Thank you అండి.
Welcome అండి.